Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పార్క్ లేన్ సన్నిహిత హోమ్ సిల్వర్ జూబ్లీ వార్షికోత్సవం హోమ్ ఆవరణలో సోమవారం ఘనంగా జరిగింది. కార్యక్రమానికి అతిథిగా హాజరైన శ్యామలారావు సన్నిహిత హోమ్ డైరెక్టర్ ఉషారాణితో కలిసి జ్యోతి ప్రజ్వలన చేశారు. తుకారాం గేట్, బొల్లారం, పార్క్ లేన్ హోమ్ విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా క్రోనేస్ కంపేజ్ అధినేత చందన్ పాల్గొనగా, పార్క్ లేన్ ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు రాజేశ్వరి, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
Look here. Look here, look here.
దేవత అని చెప్పి ఈ యొక్క చాలా విశేషమైంది.
చెప్పాలని అనుకుంటున్నాను. Thank you.
నా పేరు ఉషారాణి. ఈరోజు మేము 25/5 ఇది చేసుకుంటున్నాము. సన్నిహిత పౌర హక్కుల కోసము, మానవ హక్కుల కోసము, స్త్రీల హక్కుల కోసము మొదలు పెట్టడం జరిగింది. ఈ కాంటెక్స్ట్లో మేము అనేక రకాలైన domestic violence cases, 498A domestic violence act case కోసం చాలా పనిచేసాము. వాటి ఆధారంగా అనేక మంది స్త్రీలకు వాళ్ళని రక్షణ కల్పించాము, వారికి లీగల్ ఎయిడ్ ఇచ్చాము. ఆ తర్వాత మేము పౌర హక్కుల కోసం, మానవ హక్కుల కోసం, ముఖ్యంగా స్త్రీల హక్కుల కోసం, స్త్రీలకు సంబంధించి అంటే పనిచేసే స్థలంలో స్త్రీ వాళ్ళు ఎలా సఫర్ అవుతారు అనే విషయము, తర్వాత వాళ్ళ హక్కుల కోసము, then వాళ్ళ యొక్క షెల్టర్ కోసం, ముఖ్యంగా షెల్టర్ రైట్స్ కోసం చాలా క్యాంపెయిన్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మనకు సఖీ సెంట్రల్, సఖీ కేంద్రాలు వచ్చిన తర్వాత జిహెచ్ఎంసి షెల్టర్స్ వచ్చిన, ఇవన్నీ కూడా ఆ క్యాంపెయిన్ సందర్భంగా వచ్చినవి. సో మేము అనేక రకాల ఎన్జిఓస్తో కలిసి చేసిన పని అది. తర్వాత 2009లో హోమ్స్ స్టార్ట్ చేశాము. ఈ హోమ్స్లో ముఖ్యంగా పిల్లలని, హోమ్లెస్ చిల్డ్రన్, అమ్మ నాన్న లేని పిల్లలు, అమ్మ లేని పిల్లలు, నాన్న లేని పిల్లలు, అనేక రకాల ఇబ్బందులు పడుతున్న పిల్లలు, సెక్షువల్లీ అబ్యూజ్ అయిన పిల్లలు, పేరెంట్స్ కూడా సెక్షువల్లీ అబ్యూజ్ అయిన వాళ్ళ పేరెంట్స్ యొక్క పిల్లలు, డిజేబుల్డ్, మెంటల్లీ డిజేబుల్డ్, ఫిజికల్లీ డిజేబుల్డ్గా ఉన్న వాళ్ళ పిల్లలందరూ కూడా మా యొక్క రక్షణ పోషణ తీసుకున్నారు. మా హోమ్స్లో ఇప్పటికీ 325 మంది పిల్లలు మా రక్షణలో ఉన్నారు, మా పోషణలో ఉన్నారు. మొత్తం కలిపి 1800 మంది పిల్లల్ని మేము రేస్ చేశాము. దాంట్లో కనీసం 300 పైన పిల్లలు 10th, inter, degree చేసి రకరకాల స్టేజ్లో ఉన్నారు.
Of the Year Award 2015. అంటే అవి పిల్లలకి ఇవ్వకుండా మీదనే పెట్టుకున్నారా మరి?
అంటే ఏం లేదు సార్, గిఫ్ట్స్ ఒక లాకర్లో పెడతాం.
వాళ్ళే సార్, వాళ్ళ దగ్గరే ఉన్నాయి సార్, ఈరోజు తీసుకున్నారు.
మీకోసం ఈ poster. You are strong, you are powerful and you are amazing. అమ్మాయిలైనా, వ్యక్తులైనా, అబ్బాయిలైనా, ఎవరైనా మనం ఏదైనా చేయాలని అనుకుంటే చేయగలుగుతాము. సో చేస్తాము అనుకుంటే తప్పకుండా దాంట్లో విజయం సాధిస్తాము అని పోస్టర్ చెప్తుంది. దీంట్లో డెమోక్రసీ అంటే మనందరము ప్రజాస్వామ్యంగా బతకాలని, మనందరము ఈక్వాలిటీతో ఉండాలని, అనేక రకాలైన సంఘర్షణల మధ్య ఉండే స్త్రీలు చదువుకుంటున్న స్త్రీలతో ఉండాలి. అపర్ణ, please come on. Madam.